రామేశ్వరంలో Kotikalapudi Satyanarayana retired M R O Telugu Desam party రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా టీడీపీలోకి చేరికలు. పెదపూడి మండలం రామేశ్వరం తెలుగుదేశం పార్టీ నాయకులు కొటికలపూడి సత్యనారాయణ రిటైర్డ్ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో మండలంలో వివిధ గ్రామాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు సమక్షంలో పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి నిమ్మకాయల చిన్నరాజప్ప గారు, పిల్లి సత్యనారాయణ, జ్యోతుల నెహ్రూ గారు, బండారు సత్యానందరావు గారు, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, కెఎస్ జవహర్ గారు, వరమాడి కొండబాబు గారు, ఎర్ర వేణుగోపాల్ నాయుడు గారు, వివై దాసు గారు, మాజీ ఎంపీపీ బీరా వేణమ్మ, సిరసపల్లి నాగేశ్వరరావు, జుత్తుక సూర్యకుమారి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. పార్టీలు కోలా సత్యనారాయణ, పేపకాయల సత్యనారాయణ, తిరుమల శెట్టి, బద్రిరాజు, కొటికలపూడి సూరిబాబు, బండేజాన్ సుందర్రావు, ముమ్మిడి శ్యామ్ సుందర్రావు, వాసంశెట్టి రాజు, కొటికలపూడి శీనుబాబు, వానపల్లి రవి, కరడ్ల కృష్ణార్జున తదితరులు ఉన్నారు. రామకృష్ణారెడ్డి గారు పార్టీ కండువ కప్పి ఆహ్వానించారు. టీడీపీ జిల్లా నేతలు ఈ కార్యక్రమానికి పుట్టా గంగాధర్ చౌదరి, ఆరుమిల్లి అమ్మన్న చౌదరి, జుత్తుక కృష్ణ, ఆత్మ మాజీ చైర్మన్ కరుకుదురు దత్తుడు, సానా శ్రీను, మాజీ జెడ్పీటీసీ చిత్ర వరప్రసాద్, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అనేక కేసులు ఇవాళ మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన సుమారుగా నూట ఎనభై కేసులు, దాదాపుగా ఐదు ఆరు వందల మంది కార్యకర్తలు ఆ కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉండడం జరిగింది. నా పైన ముప్పై ఐదు కేసులు నమోదు చేశారు. ఒక కేసులో జైలుకు పంపించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం నిరంతరం పోరాడుతూ ఉన్నాం. కార్యకర్తలందరూ సమిష్టిగా ఉండి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ గ్రామంలో అనేక సమస్యలు, ఏ సమస్య వచ్చినా ఈ నాలుగున్నర సంవత్సరాలుగా కొటికలపూడి సత్యబాబు గారు మమ్మల్ని అందరినీ తీసుకురావడం, ఇక్కడ అనునిత్యం కార్యక్రమాల్లో మేము పోరాటం చేయడం, ఆ పోరాట ఫలితంగానే ఇక్కడ ఏ గ్రామంలో అయినా సాగునీరైనా ఇతర కార్యక్రమాలైనా సమకూడిందనేది జగమెరిగిన సత్యం. ఆయన కనీసం సాగునీటి అతడు వస్తే ఒక్క రోజైనా వచ్చి రైతుల్ని కానీ లేదు ఎండిపోయిన పొలాలను కానీ చూసిన పాపాన పోల. సాక్షాత్తు ఇక్కడ మేము ఎండిపోయిన పొలాల్లో బైకుల పైన తిరిగిన పరిస్థితిని మీరంతా కళ్ళారా చూశారు. అదేవిధంగా ఈ గ్రామంలో శ్మశానం సమస్య వచ్చింది. శ్మశానం సమస్య గ్రామస్తులందరి అభీష్టానికి వ్యతిరేకంగా ఇవాళ అక్కడ వైఎస్ఆర్సీపీ ప్రవర్తించడం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపుగా మూడు సంవత్సరాలుగా ఆ సమస్య ఇక్కడ జరుగుతూ ఉంది. ఆ రోజు నుంచి మేము ఎంఆర్ఓ గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. అది అటు ఇటు అలా జరిగి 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 ఇవాళకి వారు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సుముఖత వ్యక్తం చేయడం, ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. ఈవేళ నియోజకవర్గంలో అభివృద్ధి పూజ్యం, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లేవు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కానీ, జనసేన పార్టీ కార్యకర్తల పైన కానీ, ప్రజలపైన కానీ కేసులు నమోదు చేయడం ఒక నిత్యకృత్యంగా మారింది. ఇంకా ఆయన ఒక శాసనసభ్యుడి మాదిరిగా కాకుండా ఒక గోండా మాదిరిగా ఈ నియోజకవర్గంలో ప్రవర్తించడం జరుగుతూ ఉంది. గోండా రాజ్యంగా మార్చేశారు అనపర్తి నియోజకవర్గాన్ని. గతంలో మరి ఎంతోమంది శాసనసభ్యులుగా ఇక్కడ పిల్లి సత్యబాబు గారు అనేక సార్లు ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేశారు. అయినప్పటికీ కూడా ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలు ఇవాళ చూస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. మన సత్యబాబు గారికి, పిల్లి సత్యబాబు గారికి ఇవ్వండి. రండి నాయుడు గారు. ముందు.